డా.బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా కె.గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో, రామచంద్రపురం నియోజకవర్గం కె.గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో శెట్టిబలిజ సంఘీయులు పెద్ద హరిజల పేట నుంచి, కుమ్మరి సావరం నుంచి ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు భారీ సంఖ్యలో రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. టీడీపీ పార్టీలో చేరిన నాయకులకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించి ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని, రాష్ట్ర భవిష్యత్ బాగుండాలి అంటే ఒక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. 300 మందికి పైగా పార్టీలో చేరారన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు Kakinada రామారావు, తెలుగుదేశం జనసేన పార్టీల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గారు ఈ రోజు అగ్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా కలిసి ఈ సోదరులందరూ కూడా ఎంతో అభిమానంతో నేను పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు నేను ఏ పార్టీ కూడా ఆ పార్టీకి ప్రయాణం చేసి సోదరులందరూ కూడా నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వెంటనే మీ వెంట మేము ఉంటామని చెప్పి అగ్నికుల క్షత్రియ పేటంతా కూడా నా సోదరులందరూ ముందుకు రావడం, మా సోదరుడు అయినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని మన ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన రామన్నాను. అదేవిధంగా మన అబ్జర్వర్ అయినటువంటి రామారావు గారిని కూడా ఈరోజు వచ్చారు మీ ముందుకి. మీరందరూ కూడా ఆ చేతుల మీదుగా జాయిన్ అయ్యి మన పార్టీని ముందుకు తీసుకెళ్లి పార్టీ ఎవరికి ఆదేశిస్తే మనందరం కూడా విజయాన్ని కృషి చేసి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రామచంద్రపురం నియోజకవర్గం తీసుకొస్తామని చెప్పేసి పేరు పేరు.
చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
విషయాలన్నీ కూడా మాట్లాడటం జరిగింది. ఇటీవలనే నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రేవు శ్రీను గారు పశ్చిమ గోదావరి జిల్లాలో చింతలపూడి వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి సందర్భం అందరికీ కూడా తెలుసు. ఆ రోజు నుంచి నా బాధ్యత తీరిపోయింది, తెలుగుదేశం పార్టీలో చేరిపోయానని అనుకోకుండా రేవు శ్రీను గారు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి తీసుకురావాలని మరలా మీ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసే కార్యక్రమం తీసుకున్నారు నిన్నటి నుండి. ఈ రోజు కూడా మద్యపాలు వచ్చి అగ్నికుల క్షత్రియ సోదరులందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసుకున్నందుకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ ఎప్పటి నుండో రేవు శ్రీని గారు సుపరిచితులు. మీకే కష్టం వచ్చినా రేవు శ్రీని గారు అందుబాటులో ఉండే వ్యక్తి. ఆ వ్యక్తి నాయకత్వంలో మీరు పార్టీలో జాయిన్ అవుతున్నందుకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నేను ఎక్కువ సమయం తీసుకోను, కానీ ఇక్కడ ఉన్నారు కాబట్టి రెండు మాటలు చెబుతాను. రేపు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ మహిళలకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అందిస్తాం. బిడ్డనిది మొదటిది. మీ ఇంట్లో ఎంతమంది అక్కలుంటే అంతమందికి ఒక్కొక్కరికి నెలకి 1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. రావడం, వారిని కూడా కలుపుకుని ఈ పార్టీని బలోపేతం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీ అందరినీ కూడా ఒక తెలుగుదేశం పార్టీ రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా రేవు శ్రీని గారి యొక్క నాయకత్వంలో పార్టీలోకి రావాలని స్వాగతిస్తున్నాను. ఆ తర్వాత పేటల్లోకి వెళ్లి ఎస్సీ సోదరుల్ని, బీసీ సోదరులు, ముఖ్యంగా అగ్నికుల క్షత్రియ సోదరుల్ని, అలాగే ఓసీ సోదరులు, కాపు సోదరుల్ని, అలాగే ఎవరైనా వివిధ కులాలు, ఎందుకంటే ఒక కులం ఉంటే రాజకీయం కాదు, అన్ని కులాలు కలిసికట్టుగా ఉంటేనే రాజకీయం, అన్ని కులాలు ఐక్యతగా ఉంటేనే రాజకీయం. మన కులాన్ని ప్రేమించుకోవచ్చు కానీ ఇతర కులాలను ద్వేషించకూడదు. అన్ని కులాలు ముందుకు పోయే పరిస్థితిని మరి రేవు శ్రీను గారు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు జాయినింగ్ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మరి సహకరించవలసిందిగా కోరుతూ, నేను నిన్ననే కూడా జాయినింగ్ కార్యక్రమానికి రావాలి. నేను అనుకోకుండా తాడేపల్లి గూడెంలో నాకు కార్యక్రమం ఉండటం వల్ల మరి శ్రీను గారిని కార్యక్రమం కొనసాగించండి, జాయిన్ అవుతానన్నటువంటి వాళ్ళు నిరుత్సాహం చెందుతారు అని ఆ కార్యక్రమాన్ని నిన్న కూడా కొనసాగించారు. ఈ రెండో రోజు కార్యక్రమం కూడా కొనసాగిందాం. జై తెలుగుదేశం, జై జనసేన. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, యువనేత లోకేష్ గారి నాయకత్వం, యువనేత లోకేష్ గారి నాయకత్వం, యువనేత లోకేష్ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారు. ఆ తర్వాత పరిణామాల్లో 2014లో జనసేన అధినేత ఒక ప్రశ్నించే గొంతు ఉండాలని, మేము అధికారం కోసం పాకులాడటం లేదు, ప్రశ్నించే గొంతు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఒక పార్టీని పెట్టడం జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఈనాడు ఇటీవలనే ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆకలింపు చేసుకుని ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతమొందించాలంటే కలిసి యుద్ధం చేయాలని నిర్ణయించుకుని ఉమ్మడి పోరాటానికి ప్రారంభించారు. ఆ ఉమ్మడి పోరాటంలో ప్రారంభించిన దానికి రేవు శ్రీని గారు కూడా స్పందించి విశాల దృక్పథంతో ఆలోచించి తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఉమ్మడి అభ్యర్థిగా ఎవరిని నిర్ణయించినా ఆ నిర్ణయానికి కట్టుబడి వైసీపీని ఓడించే ధ్యేయంగా పనిచేయాలని ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వారికి స్వాగతం పలుకుతున్నాను మనస్ఫూర్తిగా. నేను ఎక్కడైనా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడే వ్యక్తిత్వం నాది. నేను ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ప్రెస్ మీట్లో అయినా ఏ సందర్భంలో అయినా ఒకటే చెప్తున్నాను, ఈనాడు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని గెలిపించవలసినటువంటి బాధ్యత మనకుంది. అందుకోసం ఎవరొచ్చినా స్వాగతం పలికి పార్టీని బలోపేతం చేయవలసినటువంటి బాధ్యత ఇన్ఛార్జిగా నాకుంది. అందుకే రేవుశ్రీ నన్ను వస్తానంటే స్వాగతం పలికి ఆ రోజు మరి కండువా వేయించి జాయిన్ చేయటం జరిగింది. ఆ తర్వాత ఏదో నేను జాయిన్ అయ్యి ఇంట్లో కూర్చుంటే అది కరెక్ట్ కాదు, నా వంతు కృషి ఈ పార్టీని బలోపేతం చేయాలని ఈ పార్టీలో మరలా స్తబ్దతగా ఉన్నటువంటి వారందరినీ కూడా చైతన్యపరిచి జాయినింగ్ చేసే కార్యక్రమం, పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం చేస్తున్నందుకు రేవు శ్రీను గారిని, సోదరుణ్ణి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మానవుడు ఆశాజీవి, ఎవరైనా టికెట్లు ఆశించవచ్చు, ఉన్నత పదవులు కోరుకోవచ్చు, కానీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండటం విద్యుత్ ధర్మం. అందుకే నేను చెబుతున్నాను, నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. ఉమ్మడి అభ్యర్థి ఎవరి అభ్యర్థికి ఇచ్చినా ఏమిటంటే రేపొద్దున పొత్తులో జనసేనకి ఇచ్చినా జనసేనని గెలిపించుకోవాలి. ఒకవేళ తెలుగుదేశానికి వస్తే తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి. తెలుగుదేశంలో